Tollywood star hero Prabhas పెట్టిన ఇన్స్టా పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. చాలా అరుదుగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆయన ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టారు. దీంతో అది టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. డార్లింగ్స్, ఎట్టకేలకు మన జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ రాసుకొచ్చారు. ఈ పోస్ట్లో చెప్పిన ప్రత్యేక వ్యక్తి ఎవరంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ని ఫ్యాన్స్ తన సోషల్ మీడియాస్ ద్వారా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కల్కి సినిమాలో కమల్ హాసన్ లుక్ రిలీజ్ చేయబోతున్నట్టు టాక్. ఈ సినిమా ప్రమోషన్స్ కోసమే ఈ పోస్ట్ పెట్టినట్టుగా అయితే తెలుస్తోంది. కమల్ హాసన్ అంటే ప్రభాస్కి చాలా ఇష్టం. ఆయన సినిమాలో భాగమైనప్పటి నుంచి తన ఆనందాన్ని ప్రతిసారి షేర్ చేస్తున్నారు. తన హృదయంలో చా శాశ్వతంగా నిలిచిపోయే క్షణం కమల్ హాసన్ లాంటి లెజెండరీ నటుడితో కలిసి పనిచేయడం నాకు దక్కిన గౌరవం, అదృష్టం అని అన్నారు. ఇప్పుడు కూడా ఆయన కోసమే ప్రభాస్ ఈ పోస్ట్ చేశారా అని కొందరు అనుకుంటున్నారు. అయితే తన లైఫ్లో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి రాబోతున్నారని దానికోసం అందరూ ఎదురు చూడమని అయితే చెప్తున్నారు. మొత్తానికి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కావడంతో పెళ్లి విషయంగానే అందరూ అనుకుంటున్నారు. అంతకుముందు అనుష్కతో లవ్ ట్రాక్ జరుగుతుందని, ఆ తర్వాత కృతి సనన్ మరి అప్పుడు బాలీవుడ్ బ్యూటీగా అయితే ఆదిపురుష్ సినిమాలో నటించి సీతగా మారింది మన రాముడికి అనుకున్నారు. అయితే తన లైఫ్లోకి ఒక పర్సనల్ వ్యక్తి రాబోతున్నారని ఆయన చాలా ఆయనని చెప్పలేదు. మొత్తానికైతే మన లైఫ్లో ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో మొత్తానికి పెళ్లికి సంబంధించి ఆ స్పెషల్ పర్సన్ అని అనుకున్నారు. ఎందుకంటే నలభై నాలుగేళ్ల మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కావడంతో పెళ్లి గురించి బోలెడంత చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభాస్ పోస్ట్ చేసిన ఈ విషయం మాత్రం ఇప్పుడు సంచలనంగా మారింది. భారీ రేంజ్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో మొత్తానికి కల్కి సినిమాకి సంబంధించిన అప్డేటే అని మరికొందరైతే మరి ఆనందం వ్యక్తం చేస్తూ డౌట్ఫుల్గా అయితే చెప్తున్నారు. సో మొత్తానికి మన పెళ్లి గురించి అయితే కాదనమాట, సినిమా గురించా అని మరికొందరు విశ్లేషించుకుంటున్నారు. సమయం గడిస్తే కానీ అసలు విషయం ఏంటనేది తెలియదు.